సామాజిక అధికారులు తెలియజేస్తా ఉన్నా మేము కాంగ్రెస్ పార్టీ వారు ఇచ్చిన హామీనే ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ హామీని మాత్రమే అమలు చేయమని పోరాటం చేస్తూ ఉన్నాం కొత్త కోరికలు కాదు కొత్త డిమాండ్లు కాదు వాటి అమలు కోసం అనేక పోరాటాలు చేసిన ప్రభుత్వం దిగిదారు పక్షంలో ఆమంట దీక్షకు తిన్న హైదరాబాద్లో ఎదురు కూడా బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ యొక్క కేంద్ర కార్యకర్తలు కూర్చుంటే మమ్మల్ని ఒక రౌడీలను ముందుకుపోయినట్టుగా టెర్రరిస్టుకుపోయినట్టుగా పోలీసులు నిన్న అర్ధరాత్రి వరకు అనేక ముగ్గు తిప్పులు పెట్టి అబ్జర్ గారు పోలీస్ స్టేషన్ పోలీస్ అనేక ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం వారు నిరాహార దీక్ష ఇబ్బందికరమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసినా కూడా మేము మా డిమాండ్లను సాల్వ్ కూడా ఈ నిరాహారాన్ని ఒక వదనమని చూపిస్తే మేము పోలీసు వాళ్ళకి తేల్చి చెప్పినాం వారు పెట్టినటువంటి ఇబ్బందులను మేము ఎదుర్కొన్నాం ఇవాళ రెండో రోజు మల్లంపేటలోని అంబేద్కర్ భవన్లో మల్లంపేటలోని అంబేద్కర్ భవన్లో మా యొక్క దీక్ష కొనసాగుతూ ఉన్నది ముఖ్యమంత్రి గారు అయ్యా వెంటనే స్పందించాలి మీరు మీరు బీసీలకు చెలగానే వాడద్దు మీరు ఏదైతే హామీ ఇచ్చినారో ఆ హామీ వెంటనే పరచాలి వెంటనే కులగడను చేపట్టాలి నాన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం వాటాన్ని పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరెంత ఇబ్బంది పెట్టినా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండడం తప్ప మా నిరాహార దీక్ష ఆగదు మేము దీన్ని ఆపహోమని చెప్పి తెలియజేస్తా ఉన్నా నేను రెండు రోజులు